కొత్తగంజ్ మన కొత్తగంజ్ లోపల ఉన్న సర్వే నెంబర్ అది టెన్ థర్టీ సెవెన్ టెన్ ఫార్టీ దానికి వారసులు ఒరిజినల్ పట్టేదారులు జాన్ గారు ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ వారసులైన జాన్ మనోహర్ మళ్ళీ వాళ్ళ కూతురు వాళ్ళ అబ్బాయిలు అందరూ ఉన్నారు మొత్తం నలుగురు మంది దాని లోపల వారసులు ఉన్నారు సో ఇప్పుడు ఏదైతే కన్స్ట్రక్షన్ జరుగుతుందో నిన్న ఒకటి మీడియా బయట వచ్చింది దాని లోపల కొంతమంది దుండగులు వచ్చి దాన్ని ఒక మా పాత రాజకీయ చరిత్రను తిరగరాస్తున్నారు ఒరిజినల్ ఫ్యాక్స్ ఇప్పుడు మేము ముందలు పెడుతున్నాము అది మీరు చూడండి జాన్ మనోహర్ అనేట ఆయన వన్ ఆఫ్ ద లీగల్ సక్సెసర్ ఆఫ్ ద ప్రాపర్టీ అది ఏది టెన్ థర్టీ సెవెన్ టెన్ ఫార్టీ సర్వే నెంబర్కి సంబంధించిన లీగల్ హెయిరింగ్ సో ఈయన కానీ వీళ్ళ నాన్న కానీ ఎవరికి కూడా ఇంతవరకు ప్రాపర్టీని అమ్మలేదు ఎక్కడ కూడా ఒక సింగిల్ డీడ్ కూడా ఎగ్జిక్యూట్ చేయలేదు సో నైన్టీన్ సెవెంటీ ఫోర్ లోపలనే ఒక డిగ్రీ కార్డర్ ఆర్డర్ వీళ్ళ ఫేవరింగ్లో ఉంది దానిపైన ఈపీ టిల్ టుడే ఇట్ ఈస్ పెండింగ్ టిల్ టుడే ఇట్ డేస్ పెండింగ్ కాకపోతే మాకు ఈ మధ్యన టూ థౌజండ్ ట్వంటీ టూ లోపల ఒక పర్మిషన్ తీసుకున్నట్టు ఒక డాక్యుమెంట్ జస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ నుండి మా దృష్టికి వచ్చింది సో ఆ డాక్యుమెంట్ లోపల మేము చూసుకున్నాము ఆ డాక్యుమెంట్ లోపల చూస్తే షూట్ షెడ్యూల్ ప్రాపర్టీ ఎవరైతే చూపిస్తున్నారో ఆ ప్రాపర్టీ లోపల ఆ షెడ్యూల్ ప్రాపర్టీ లోపల ఒక హౌస్ అడ్రస్ వేస్తారు హౌస్ అడ్రస్ ఎప్పుడైతే సర్వే నెంబర్లో ల్యాండ్ ఎగ్జిస్ట్ అవుతుందో ఆ సర్వే నెంబర్ ఆ ల్యాండ్ హౌస్ అడ్రస్ లోపల ఉండాలి సో దాని ముందర ఉన్న ఓపెన్ స్థలంకు ఒకటి డోర్ నెంబర్ ఉంది డోర్ నెంబర్ అనేట మాజీ ఎక్స్ మాజీ చైర్పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు పర్చేసర్స్ కౌకుంట్ల ఫ్యామిలీ వాళ్ళు ఇద్దరు అయ్యి ఆ ప్రాపర్టీని దోచాలని ఉద్దేశంతోనే ఈ డాక్యుమెంట్ క్రియేట్ చేశారు వాళ్ళు చేసిన డాక్యుమెంట్ నెంబర్తో సహా మీకు కూడా డాక్యుమెంట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాము సో దాని ప్రకారము వాళ్ళు పర్చే టూ థౌజండ్ వన్లో పర్చేజ్ చేసి ఇంతవరకు కూడా వాళ్ళు ఫిజికల్ పొజిషన్లో రాలేదు ఈ మధ్యన వాళ్ళు ఫిజికల్ పొజిషన్ లోపల టూ థౌజండ్ ట్వంటీ టూ లోపల ఈ ప్రొసీడింగ్ ప్రకారం పర్మిషన్ తీసుకున్నారు ఈ ప్రొసీడింగ్ ప్రకారం పర్మిషన్ తీసుకున్నారు వీళ్ళు అప్పటి నుండి వీళ్ళు వెళ్తూనే ఉన్నారు మున్సిపల్ ఆఫీస్కి వెళ్తున్నారు వస్తున్నారు కానీ వీళ్ళకున్న అంటే వాళ్ళు పొలిటికల్ వాళ్ళు వాళ్ళకున్న పొలిటికల్ అండదండల చేత వాళ్ళ అప్లికేషన్స్ ఎవరు కూడా ఎ మన మున్సిపల్ ఆఫీస్లో కానీ ఎక్కడ కాంపిటెంట్ ఆఫీస్లో కానీ ఎక్కడ కూడా తీర్చుకోలేదు సో తీసుకోకుండా వీళ్ళకి టార్చర్ చేయడం స్టార్ట్ చేశారు తీరగా లాస్ట్ చూసిన తర్వాత వీళ్ళు లీగల్ నోటీస్ కూడా నా చేత ఇవ్వ ఇప్పించడం జరిగింది ఆ లీగల్ నోటీస్ కూడా మీకు చూపిస్తున్నాను ఇది లీగల్ నోటీస్ టిల్ టుడే మున్సిపల్ కమిషనర్ గారు వీళ్లకు ఎలాంటి రిప్లై ఇవ్వలేదు ఆ కన్స్ట్రక్షన్ ఆపట్లేదు అలా అని వీళ్ళే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ లాంఛ్ చేశారు రీసెంట్గా పోలీస్ స్టేషన్లో లాడ్జ్ చేశారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ లాంఛ్ అయితే పోలీస్ వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు అన్ని ఫ్యాబ్రికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్ యూజింగ్ దట్ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ యాజ్ ద జెన్యున్ డాక్యుమెంట్స్ అంటూ సెక్షన్స్ కింద రికార్డ్ చేశారు ఆ సెక్షన్స్ కూడా మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు ఫోర్ ఫార్టీ సెవెన్ ట్రెస్ పాసింగ్ వీళ్ళ ప్రాపర్టీని ఎక్స్ట్రాక్షన్ చేయడానికి ఒక మాజీ చైర్పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ ప్లస్ ఇప్పుడు కౌకుంట్ల ఫ్యామిలీ మొత్తం ఆ ప్రాపర్టీని రెండు లింక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశారు అది ఓపెన్ ల్యాండ్కు డోర్ నెంబర్ ఇస్తుంది సో వాళ్ళు ఏ ప్రాపర్టీ ఆ డోర్ నెంబర్ ఇచ్చారో ఆ ప్రాపర్టీ వాళ్ళు తీసుకోవచ్చు మాకు ఎలాంటి లేదు కానీ వీళ్ళు ఫిజికల్ పొజిషన్ ఏదైతే చూపిస్తున్నారో అది టెన్ థర్టీ సెవెన్ టెన్ ఫార్టీ సర్వే నెంబర్స్ ఆ సర్వే నెంబర్లు వీళ్ళు వారసు సో వీళ్ళు కానీ వీళ్ళ నాన్నోళ్ళు కానీ ఆ ప్రాపర్టీకి సంబంధించి ఎక్కడ కూడా ఒక డాక్యుమెంట్ టిల్ టుడే ఎలాంటిది కూడా ఎగ్జిక్యూషన్ చేయలేదు కానీ మీడియా లోపల ఒకటి ఫేక్గా ఒకటి వచ్చింది దానికి ఈ ప్రెస్ మీట్ వీళ్ళు దుండగులు గారు వీళ్ళు రియల్ ఓనర్స్ ఆ వాళ్ళకి మేము చెప్పేది ఒకటే వీళ్ళు రియల్ ఓనర్స్ అండి మీరు ఎవరైతే దుండగులు అనుకుంటున్నారో వాళ్ళే సక్సెసర్స్ ఆఫ్ ద ప్రాపర్టీ వీళ్ళు వచ్చి మీ ముందల చెప్తున్నారు ఆ ప్రాపర్టీ మాది అంటున్నారు దాదాపు యాభై సంవత్సరాల నుండి కష్టపడి కొట్లాడుతున్న కేసు ఇది ఇవాళ ఒక రెండు రోజులది కాదు మీరు రెండు వేల ఒకటిలో పర్చేజ్ చేసినామని చూపిస్తున్నారు ఆ రెండు వేల ఒకటిలో పర్చేజ్ చేస్తున్న ప్రాపర్టీ ఇల్లీగలు ఎలా అంటే డెబ్బై నాలుగు నుండి వీళ్లకు ప్రొసీడింగ్స్ నడుస్తున్నాయి ప్రొసీడింగ్స్ నడిచేటప్పుడు పర్చేసింగ్ ఆఫ్ ద ప్రాపర్టీ అనేది ఇల్లీగలు కోర్టు నుండి మీరు ఏమైనా ఆర్డర్స్ తీసుకున్నారా ప్రాపర్టీ పర్చేజ్ చేసుకోవడానికి అది ఒకసారి రివ్యూ చేసుకోండి పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా మీకు ఏ సర్వే నెంబర్లో అమ్మిండ్రు ఎక్కడ అమ్మిండ్రు ఆ డిస్క్రిప్షన్ ఆఫ్ ద ప్రాపర్టీలో ఎక్కడ లేదు నిజానికి వీళ్ళు వారసులు వీళ్ళతో మీరు చూడండి ఒకసారి వీళ్ళ ద్వారా కూడా మీరు అడగండి ఆ ప్రాపర్టీకి వీళ్ళు ఆ కాదా అనేది ఒకసారి మీడియా ద్వారా మీరు తెలుసుకోండి మొత్తం ఎకరాలు చిల్లర ఉంటుందండి ల్యాండ్ అది టెన్ థర్టీ సెవెన్ టెన్ ఫార్టీ సర్వే నెంబర్కు క్లియర్గా సో దాని లోపల వీళ్ళు ఏదైతే చూపిస్తున్నారో డాక్యుమెంట్ లోపల సమ్ స్క్వేర్ యాడ్స్లో చూయిస్తున్నారు ఆ ఎక్స్టెండ్ ఎవరు ఎవరికి అమ్మినారంటే రెండు ఫ్యామిలీస్ కలిసాయి మాజీ చైర్పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ ప్లస్ కౌకుంట్ల ఫ్యామిలీ ఈ రెండు ఫ్యామిలీ ఎవరిదో ఎవరు అమ్ముకుంటారంటే కొంటారంట ఆ విధంగా చేసుకుని ఇంకొకటి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇంకో అది నేను పొలిటికల్ అవుతుందండి నేను మాట్లాడితే మీరు ఆ ఫ్యామిలీతో మాట్లాడుకోవచ్చు నేను నేను పొలిటికల్ ఇంకా ఆ తర్వాత రెండోది టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇంకొక లింక్ డాక్యుమెంట్ తయారు చేసి ఎవరికి ఎవరు నమ్ముకుంటున్నారు ఒక్కసారి చూడండి మీకు అందరికి మీడియా వాళ్ళకి మేము డాక్యుమెంట్స్ మొత్తం ఇచ్చేస్తాం మీరు చూడండి మీరు వెరిఫై చేసుకోండి రెవెన్యూ రికార్డ్స్ కరెక్ట్ ఉన్నాయా లేదో చూడండి వాళ్ళు పెట్టే వాళ్ళు అన్నీ ఒకటి ఈపీ గురించి చెప్తారు ఈపీ గురించి డిస్మిస్ అని వాళ్ళు ఈ లాస్ట్ ఒకటి చూస్తారు అయ్యా ఫైల్ కోర్టులో మిస్ అయినందు కొరకు డిఫాల్ట్ ఫర్ డిస్మిస్ అయిపోయింది నాట్ డిస్మిస్డ్ మేము రిస్టరేషన్ వేసుకున్నాం టిల్ టుడే రేపు ట్వెల్త్ నాడు నైన్టీన్త్ నాడు టుమారో నైన్టీన్త్ నాడు ప్రొసీడింగ్ ఉంది దాంట్లో నాదే ఒక ఉంటుంది ఓకే సో దానిలోపల టిల్ టుడే ఈపీ ఈజ్ పెండింగ్ దాంట్లో ఇప్పుడు ఎవరైతే మీకు నిన్న మీడియా బయట ఇచ్చారో ఆయన ఆ ఈపీ ప్రొసీడింగ్స్లో పార్టీ కాదు ఆయన ఈ ఈ ఆర్డర్కు ఆయనకు సంబంధమే లేదు ఈ ఆర్డర్ తీసుకొచ్చి ఆయన పెట్టడం ఏంటండి అక్కడ ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో ఈ ఆర్డర్ ఇస్తున్నాడు ఆయన హూ ఈజ్ దిస్ ఆయనకి ఈ ఫ్యామిలీస్ లోపల డిఫెండెంట్స్ అని ఉన్నారు కదా ఆ ఫ్యామిలీ లోపల ఎవరైనా వారసుడు ఆయన ఆయన ఎక్కడ ఏం సంబంధం లేని వ్యక్తి ఈ ఆర్డర్ను తీసుకొచ్చి ప్రీవియస్గా ఉన్న చైర్పర్సన్ కూడా దాంట్లో రెండు వేల ఒకటి లోపల ఎప్పుడైతే పర్చేజ్ చేసుకున్నాడో అప్పుడు ఆయన వచ్చి ఈపీ ప్రొసీడింగ్స్లో కానీ ఓఎస్ ప్రొసీడింగ్స్లో కానీ ఉండొచ్చు కదండి ఆయన ఎంపీ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు కదా నేను కూడా వన్ ఆఫ్ ది వారసుని నేను ఇట్లా పర్చేజ్ చేసుకున్నానని చెప్పుకోవచ్చు కదండి అవన్నీ ఏవీ లేవు డైరెక్ట్ వచ్చేస్తున్నాడు ఆయనకు కొంతమంది ఎక్స్ మినిస్టర్స్ వాళ్ళందరూ ప్రోద్బలం ఉందని విన్నాము అది నాకైతే తెలియదు వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందండి వాళ్ళ లాస్ట్ టైం కూడా వాళ్ళు అనగదొక్కబడ్డారు ఇప్పుడు కూడా వన్ సెకండ్ సేమ్ థింగ్ ఈజ్ గోయింగ్ ఆన్ దాన్ని ఆపడానికి వీళ్ళు లీగల్గా వెళ్తున్నారు వీళ్ళకి ఎక్కడ కూడా ఏమో వీళ్ళు దుండగులు కాదు వీళ్ళు ఒరిజినల్ ఓనర్స్ మీ ముందర ఒరిజినల్ ఓనర్స్ పెడుతున్నారు మీరు వాళ్ళతో మాట్లాడవచ్చు వీళ్ళ నాన్నగారు అంటే మా అమ్మ పేరు మీద వచ్చిన ప్రాపర్టీ ఇది మూడో తరం అండి థర్డ్ థర్డ్ జనరేషన్ మనోహర్ సన్ ఆఫ్ ఆర్వి జాన్ ఈ ప్రాపర్టీ వచ్చి మా అమ్మది ఆ ప్రాపర్టీకి వారసుని నేను సర్వే నెంబర్ పదకొండు ఎకరాల నలభై నాలుగు గుంటలు ఉంటుంది టెన్ ఫార్టీ టెన్ థర్టీ సెవెన్ సర్వే నెంబర్స్ ఆ సర్వే నెంబర్స్లో ఇది ఇప్పుడు లిటికేషన్కి వచ్చినటువంటిది ఒక కొంత భాగం మాత్రమే గత డెబ్బై నాలుగులో సెవెంటీ ఫోర్లో నాకు డిగ్రీ ఇవ్వబడ్డది ఇది మీది మీరు ఆప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక మహబూబ్నగర్ సీనియర్ సివిల్ కోర్టు సీనియర్ సివిల్ కోర్ట్ మళ్ళీ దాన్ని హైకోర్టు కూడా ధృవీకరించింది ఇది వీళ్ళదే అని చెప్పేసి అయినా కూడా నాకు ఎట్టిపోయే పరిస్థితిలో కూడా నాకు ఇంతవరకు పొజిషన్కు రాలేదు దీనికి కారణం ఏంటంటే చాలామంది కొందరు ప్రీవియస్ పాత రాజకీయ నాయకుల దౌ దౌర్జన్యంతో కానివ్వండి లేక వారి దగ్గర ఉన్నటువంటి డబ్బు మదంతో కానివ్వండి వారు నేను ఈ విధంగా పోరాడుతూ ఉండాలి యాభై సంవత్సరాలు గడిచిపోయింది ఇంకా నేను కోర్టును ఆధారం చేసుకొని కోర్టు వాళ్ళు నాకేమైనా మార్లను చూపిస్తారు కదా అని చెప్పేసి గత యాభై సంవత్సరాల నుండి కూడా నేను కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నాను దీనికి విముక్తి ఎప్పుడు అనేది తెలియకుండానే ఉన్నది ఇంకా అక్కడ ఉన్నటువంటి ప్రజలు దర్జన్యం చేయటము మమ్మల్ని భయపెట్టడము ఇటువంటి కొన్ని జరిగినాయి సంఘటన నా మీద కానీ నేను ఎటువంటి పరిస్థితుల్లో కూడా నాకు ఎటువంటి ఆధారం లేక లేదా నా దగ్గర ఎటువంటి ధన సహాయం లేక నేను వెనుకబడి ఉన్నా మరి ఎంతకాలం నేను ఈ విధంగా పోరాడాలి అనేది ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ప్రశ్నించాలనుకుంటున్నాను ఇప్పుడు జరుగుతున్న ఇష్యూలో ఎంత మొత్తం మొత్తం టోటల్ మొత్తం మీద నాకు అపార్ట్మెంట్ మీ వస్తే చెప్తున్నా అంటే వాళ్ళు ఏమంటారు వాళ్ళ వర్షన్ అనేది వాళ్ళు లోకల్లో ఉన్న ఒక లీడర్తో కొన్నామంటారు దానికి అది కొన్నారు అని అంటే వాళ్ళు పేక్ ఏం చేసుకున్నారో తెలియదు వాళ్ళు సృష్టించుకున్నటువంటి కాయిదాల ఆధారంతో మాట్లాడుతున్నారు మేము అయితే ఏం లేదు ఐదు ఫ్లోర్లు వేసిన తర్వాత ఇప్పుడు వివాదం ఎందుకు వస్తుంది ఇప్పుడు వివాదం రావడానికి కారణం ఏంటంటే అంత వాళ్ళు ముందే చేయబడ్డది అంతకుముందే స్టార్టింగ్ చేసే ముందే ఆబ్జెక్షన్ చేసినాము అయినా కూడా వాళ్ళు పర్మిషన్ తీసుకొచ్చి తీసుకోవడం చేస్తూనే వాళ్ళు దౌర్జన్యంగా కడుతూనే ఉంటారు ఒక నిమిషం అండి ఆయనకు అంత లీగల్ టర్మినాలో తెలియదు లీగల్ నోటీస్ కూడా ఇచ్చాము మీరు ఏ విధంగా పర్మిషన్స్ ఇచ్చారు అని అది మాకు క్లియర్గా ఇచ్చినా కానీ మాకు ఎలాంటి రిప్లై రాల రిప్లై ఇవ్వకుండా కన్స్ట్రక్ట్ ఇప్పటికీ అక్కడ ఇల్లు కట్టిండ్రు సంసారాలు చేసుకుంటున్నారు కుటుంబ వ్యవస్థలు ఉన్నాయి అది దాదాపు ఇవ్వ ఉపయోగానికి ఇల్లు ఉన్నాయి అక్కడ ఎన్నో ఏజ్ ఉంది కదా మనం మీరు నైన్టీన్ సెవెంటీ ఫోర్ కాదు ఒకటి చెప్తాను నైన్టీన్ సెవెంటీ ఫోర్ లోపల ఆర్డర్ ఉంది నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఆర్డర్ ఉన్న తర్వాత ఈపీ ఎగ్జిక్యూషన్ లోపల ఉంది సో దాంట్లోపల ఆర్డర్లు ఏముందంటే ఎవరైతే ఎంక్రోచర్స్గా చేయబడ్డరో వాళ్ళు సెటిల్మెంట్ కూడా చేసుకోవచ్చు సెటిల్మెంట్ ఎవిక్షన్ అంటే ఉన్న వాళ్ళకు ఉన్న పరంగా కొన్ని తరాలు దాటిపోతున్నాయి కాబట్టి వాళ్ళు వచ్చి సెటిల్మెంట్ చేసుకోవచ్చు సో చేయని పక్షంలో సెటిల్మెంట్ ఏది జరగదో ఎవిక్షన్ అవుతుంటుంది సో జనరల్గా వాళ్ళకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి బైదా అప్పుడు సెవెంటీ ఫోర్లో ఆరు రూపాయలు గజంలాగా కోర్ట్ ఆర్డర్ వచ్చింది ఆ కాలం లోపల అది కరెక్ట్ ఉంది ఆ తర్వాత ఎన్హాన్స్మెంట్ కూడా జరిగింది అయినా కానీ ఎవ్వరు ముందరకు రాలేదు ఎంక్రోచ్మెంట్స్ అలాగే కంటిన్యూ అవుతుంది ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు లీగల్గా ఎవిక్షన్ చేయించుకోవడానికి వెళ్తున్నారు టిల్ టుడే ఇట్ ఈజ్ ఓపెన్ టు ద ఆల్ ది ఎంక్రోచర్స్ అందరికీ ఉంది ఎంక్రోచర్స్కు ఇవాళ కూడా ఆ ఫ్యామిలీస్ వచ్చి వీళ్ళతో క్లియరెన్స్ చేసుకోవచ్చు వీళ్ళు వాళ్ళకి గంటేస్తామని ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు సెటిల్మెంట్ చేసుకొని వాళ్ళకు వీళ్ళు లీగల్గా మొత్తం రిజిస్టర్ చేసిస్తారు ఆ తర్వాత ప్రొసీడింగ్స్ కూడా క్లోజ్ అవుతాయి వాళ్ళకి గెంటేయడానికి మాకు ఏమి అంత ఇంట్రెస్ట్ లేదు సో దే కెన్ కమ్ టు దీస్ పర్సన్స్ అండ్ దే కెన్ హ్యావ్ ద టాక్ విత్ దీస్ పర్సన్స్ వాళ్ళు రావచ్చు వాళ్ళు మాట్లాడవచ్చు వాళ్ళు సెటిల్మెంట్ చేసుకోవచ్చు ఎలాంటి అవి ఏదైతే ఇప్పుడు అపార్ట్మెంట్ అంటున్నారో దుండగలు వచ్చి దుండగలు రాలేదు వాళ్ళే వీళ్ళు అన్ని మేము ముందర తీసుకొస్తున్నాం మేము కూడా అందరికీ నోటీస్ ఇచ్చాం వన్ ఎయిటీ టూ ఎయిటీ నోటీసెస్ ఇచ్చాం అందరికీ ఆ ఫ్యామిలీస్కు ఎంత దారుణంగా వాళ్ళు రిటర్న్ చేశారని అంటే పార్టీస్ లెఫ్ట్ అంట చనిపోయారంట అంటే రెండు వందల ఎనభై మంది ఫ్యామిలీస్ అందరు చనిపోయారండి అక్కడ ఇవాళ అక్కడ ఉన్న ఆత్మల కొంతమంది మీడియా లోపల కూడా ఆత్మలు వచ్చి దౌర్జన్యం చేస్తాం మేమే అదే మేము క్వశ్చన్ అడగాలనుకుంటాము అక్కడ ఉన్న ఆత్మలేనా మేము రిటర్న్ నోటీసులు ఇస్తే అన్నీ రిటర్న్ ఇచ్చారు మీకు నోటీస్ పేపర్స్ కూడా మేము చూపిస్తాం మొత్తం బెండల అలాగే చూపిస్తాం సో కొంతమంది ఒక ట్వంటీ మెంబర్స్ మాత్రం రిసీవ్ చేసుకున్నారు మిగతా వాళ్ళంతా సర్కులర్ అయిపోయింది అప్పుడు అది ఇది ఎవిక్షన్కి వస్తుంది నోటీసు ఎవరు తీసుకోవద్దని లెఫ్ట్ అడ్రస్ లెఫ్ట్ అంట చనిపోయారంట చనిపోయిన వాళ్ళు ఆత్మలు ఉన్నాయో చచ్చిపోయి ఎవరైతే ఇడిచిపెట్టిపోయినో వాళ్ళు వద్ద ప్లేస్లో ఎవరు తీసుకొచ్చి పెట్టారో మాకు తెలియదు సో ఈపీ ప్రొసీడింగ్స్లో మళ్ళీ వన్స్ అగైన్ మేము అక్కడ అడ్వకేట్ కమిషన్ ఫిక్స్ చేయించుకొని మళ్ళీ మొత్తం సర్వే చేపిస్తాము ఎంతమంది ఉన్నారో ఇప్పుడు వచ్చి వాళ్ళు సెటిల్మెంట్ చేసేయండి ఆ తర్వాత ఎవిక్షన్ ఆర్డర్కి వచ్చిన తర్వాత సెటిల్మెంట్ అనేది ఒక స్థాయి దాటిపోయి ఉంటుందండి మీ మీడియా ద్వారా కూడా మేము అందరికీ తెలియజేసేది ఒకటే టిల్ టుడే ఇట్ ఈజ్ ఓపెన్ టు ఆల్ ఎంక్రోచర్స్ అందరూ వచ్చి కూడా సెటిల్మెంట్ చేసుకోండి మాకు ఇంట్రెస్ట్ లేదు మీకు బయటికి వెళ్ళగొట్టేది మీరు ఎంక్రోచ్మెంట్ని ఎప్పుడైతే క్లియర్ చేసుకోరో ఎవిక్షన్కు దారి తీస్తుంది ఆ మూమెంట్లో పోతే మేము విన్నాము వాళ్ళు విన్నారు కోర్ట్ అయితే అసలు వినదు ఎవిక్షన్ ఇస్ ఎవిక్షన్ ఇప్పుడు కమిషన్ అడ్వకేట్ ఫిక్స్ చేసుకుంటాము ఎంక్రోచర్స్కు వన్స్ అగైన్ ఒక ఫైనల్ ఆపర్చునిటీ ఇస్తాము ఆ ఛాన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఫైనల్గా సెటిల్మెంట్ ఈ ఫ్యామిలీతో చేసుకుంటే ఓకే లేదంటే ఎవిక్షన్ అతడు దాంట్లోపల ఒకటే మాకు అతడు ఎవరైతే మీకు మీడియా బయట ఇచ్చారో అతడు ఈ ప్రొసీడింగ్లో భాగస్థుడే కాడు ఈ మధ్యన బయటికి వచ్చాడు అతడు రెండు వేల ఒకటిలో ఉన్న అతడు నేను అందుకొరకు అంటున్నాను అతడు వై హీ ఈజ్ నాట్ ఇంప్లీడెడ్ ఇన్ దట్ ప్రొసీడింగ్స్ ఆయన ఇన్ని రోజులు ఎందుకు సైలెంట్గా ఉన్నారు ఇప్పుడు ఎందుకు అంటే సమ్ ప్రెషర్తోనే అక్కడ వాళ్ళు ఎంత కొన్నారు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నది ఎంత అది కూడా ఒకసారి చూసుకోవాలి అక్కడ రెండు వేలు గజాలు చూస్తారు ఇప్పుడు వచ్చేసి ఒక ఎకరం పైన ఉన్నారు ఆయన సో అంత అంత ల్యాండ్ లోపల ఎట్లా ఎంక్రోచ్మెంట్ ఉంటుంది సో మీరు ఎంత కొన్నారు మీరు ఏ సర్వే నెంబర్లో ఉన్నారు అది క్లారిటీ కావాలి సర్వే ఇప్పుడు మేము చెప్తున్నాం అది సర్వే చేసినా కానీ టెన్ థర్టీ సెవెన్ టెన్ ఫార్టీ క్లియర్గా చెప్తున్నాం సో ఆ ల్యాండ్ మాత్రము వీళ్ళు అవ్వాలి సో వీళ్ళ ల్యాండ్ లోపల మీరు ఎంక్రోచ్మెంట్స్ రెండు ఫ్యామిలీస్ అని చెప్తున్నాను ఒకటి మాజీ ఎక్స్ చైర్పర్సన్ ప్లస్ కౌకుంట్ల ఫ్యామిలీ ఈ రెండు ఫ్యామిలీస్ కలిసి ఆ ప్రాపర్టీని దోచాలనే ఉద్దేశంతోనే ఈ డీడ్స్ ఎగ్జిక్యూట్ అయ్యాయి ఇప్పుడు మీకు ఈ చూడండి ఈ డీ ఈడీ ఎగ్జిక్యూట్ అయింది క్లియర్గా మీకు డాక్యుమెంట్ నెంబర్తో సహా ఉంటుంది మీరు దీంట్లో షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీ చూడండి మీకు చూపిస్తాను షెడ్యూల్ ఆఫ్ ప్రాపర్టీ లోపల ఒక డోర్ నెంబర్ చూపిస్తాను ఆ డోర్ నెంబర్ ఉన్నది ఏ సర్వే నెంబర్ ఉందనేది ఎక్కడ లేదు దీని లోపల దిస్ ఈజ్ అ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ మళ్ళీ రెండు వేల ఒకటి నుండి ఉన్నవాళ్ళు ఈ మధ్యనే ఇలా వస్తున్నారండి అప్పుడే కన్స్ట్రక్షన్ చేసి ఉండదు అండి మళ్ళీ ఇంకోటి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇంకోటి డాక్యుమెంట్ ఎగ్జిక్యూట్ చేశారు టూ థౌజండ్ సిక్స్టీన్ డాక్యుమెంట్ ఆ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూ లోపల పర్మిషన్ బిల్డింగ్ పర్మిషన్ ఇదే క్వశ్చన్ చేస్తూ లీగల్ నోటీస్ మీరు ఎట్లా ఇచ్చారని లీగల్ నోటీస్ వీటికి స్పందన లేదు ఏటికి స్పందన లేకుండా కన్ కంటిన్యూ కన్స్ట్రక్షన్ చేస్తుంటే ఎఫ్ఐఆర్ కాపీ నిన్న జస్ట్ టూ డేస్ బిఫోరే అయిపోయింది వన్ ఫార్టీ సెవెన్ క్రైమ్ నెంబర్ వన్ ఫార్టీ సెవెన్ ఆఫ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది కాబట్టి అక్కడనే రిజిస్టర్ అయింది సెక్షన్స్తో సహా మీకు క్లియర్గా తీసుకోవచ్చు మీకు ఈ కాపీస్ కూడా సప్లై చేస్తాం సో దిస్ ఈజ్ ద టోటల్లీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఈజ్ కన్స్ట్రక్టింగ్ బై ది కౌకుంట్ల ఫ్యామిలీ ఇన్ కొలిజన్ విత్ ది ప్రీవియస్ ఎక్స్ చైర్మన్ పర్సన్ ఫ్యామిలీస్